ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈవీఎంలలో దాగిన ఓటర్ తీర్పు వెల్లడి కానుంది. రాష్ట్రంలో కొవ్వూరు, నర్సాపురం శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన ఫలితాలు మొట్టమొదట విడుదల కానున్నాయి. ఇక ఏపీ వ్యాప్తంగా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత అయితే ఏర్పాటు చేశారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, 8 గంటల నుంచి కూడా కౌంటింగ్ ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే అక్కడికి సిబ్బంది వాళ్ళంతా కూడా చేరుకున్నటువంటి పరిస్థితి, భద్రతా ఏర్పాట్లు అవన్నీ ఎలా ఉన్నాయి?
చందు, మనం చూసినట్లయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మరియు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా ఎలక్షన్ కౌంటింగ్ అయితే ప్రక్రియ అయితే మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇప్పటికే కౌంటింగ్ ఏజెంట్స్ అంతా కూడా రెడీ అయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూస్తున్నాం ప్రస్తుతం అయితే మన కృష్ణా జిల్లా మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కృష్ణా యూనివర్సిటీలో ప్రస్తుతం అయితే ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం కౌంటింగ్ ఏజెంట్స్ అంతా కూడా ఇప్పటికే ఇక్కడ చేరుకోవడం జరిగింది. కౌంటింగ్ ఏజెంట్స్ అందరికీ కూడా 7 గంటల తర్వాత లోపలికి ఎంట్రీ ఇస్తారని చెప్తా ఉన్నారు. మనం చూసినట్లయితే పోలీస్ సిబ్బంది అయితే ఇక్కడ మొత్తం చాలా పటిష్టంగా చేసినటువంటి పరిస్థితి. మొత్తం 4 అంచెల భద్రత, అంటే 3 అంచెలు దాటిన తర్వాత లోపలికి వెళ్ళడానికి మాత్రం 4 అంచె ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఈ పోలీస్ వ్యవస్థ మనం చూసినట్లయితే ఇక్కడ సెక్యూరిటీ మొత్తం కూడా లోపలికి వెళ్ళే వారందరినీ కూడా క్షుణ్ణంగా చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే ఇప్పటివరకు కూడా లోపలికి వెళ్ళే వారందరికీ కూడా ఎంప్లాయీస్ మరియు మీడియా వారికి మాత్రమే ఈ బార్గెట్స్ లోపలికి ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కూడా 7 గంటల తర్వాత 7 గంటలు దాటేంత వరకు కూడా వేరే వారిని ఎవరిని కూడా ఎంట్రన్స్ అయితే మాత్రం ఇవ్వకుండా అయితే ఆపుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్లయితే సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఐడి కార్డ్స్, అదేవిధంగా ఏ విధమైనటువంటి పాస్ కలిగి ఉన్నారు ఏంటి అనేది అని మాత్రం చాలా క్లుప్తంగా పరిశీలన చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ మనం కృష్ణా జిల్లా మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోకి వచ్చేసరికి 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక మచిలీపట్నం పార్లమెంట్ ఉంది. ఇక్కడి నుంచి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మచిలీపట్నం పార్లమెంట్లో పోలైనటువంటి ఓట్లు 12,93,935 ఓట్లు పోలవగా 15 కౌంటింగ్ టేబుల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గన్నవరం అసెంబ్లీకి సంబంధించి పోలైనటువంటి ఓట్లు 2,36,848 ఓట్లు అయితే నమోదు కాక కౌంటింగ్ 22 రౌండ్లో పూర్తి చేయనున్నారు. అదేవిధంగా గుడివాడ 1,68,537 ఓట్లు పోలవగా 17 రౌండ్లు. అదేవిధంగా పెడన అసెంబ్లీకి సంబంధించి 1,48,000 ఓట్లు నమోదు, 1,48,413 ఓట్లు నమోదు కాగా 16 రౌండ్లు. మచిలీపట్నానికి సంబంధించి 1,61,109 ఓట్లు పోల్ కాగా 20 రౌండ్లు. పామర్రుకు సంబంధించి 1,62,698 ఓట్లు పోల్ కాగా 17 రౌండ్లు. అదేవిధంగా పెనమలూరు అసెంబ్లీకి సంబంధించి 2,33,552 ఓట్లు పూర్వగా 22 రౌండ్లలో పూర్తిగా ఉంది. మొత్తం మీద మనం చూసినట్లయితే అదేవిధంగా మొత్తం కూడా 14 టేబుల్స్ మీద ఈ కౌంటింగ్ అయితే ప్రక్రియను అయితే మొదలు పెట్టనున్నారు. 8 గంటలకి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఉందో పోస్టల్ బ్యాలెట్ని అయితే మాత్రం కౌంటింగ్ చేయనున్నారు. పోస్టల్ బ్యాలెట్లోనే కొన్ని ఏదైతే ఉన్నాయో ఏదైతే ఈసీకి అదేవిధంగా అటు వైసీపీకి గతంలో జరిగినటువంటి అవన్నీ కూడా క్లియర్ కావడంతో పోస్టులకి బ్యాలెట్కి ఉన్నటువంటి లెక్కింపుకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రక్రియ ముందుకు సాగేటటువంటి అవకాశం కనపడుతూ ఉంది. 7 గంటల తర్వాత ఏజెంట్లందరికీ కూడా లోపల చేరుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఇరు పార్టీలకు చెందినటువంటి ముఖ్యంగా మనం లీడ్ తీసుకున్నటువంటి ఇక్కడ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏజెంట్లు, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు ఇరువురు కూడా అటు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి కూడా అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే అందరికీ కూడా టిఫిను, అదేవిధంగా మంచినీటి సదుపాయాలు, ఇతరత్ర సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించడం జరిగింది. ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే బయటకు వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు కాబట్టి వారందరూ కూడా సెల్ ఫోన్స్, ఇతరత్ర ఎలక్ట్రానిక్ మాధ్యమాలని, ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటినీ కూడా కౌంటర్లోనే డిపాజిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటన్నింటినీ కూడా చాలా సున్నితంగా ఇబ్బంది లేకుండా చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద 8 గంటలకైతే మాత్రం కౌంటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. Chandu.
Right Sambasivarao, thank you.